ఆడవాళ్ళకు వచ్చేసరికి అపురూపంగా పెరుగుతారు ఇంట్లో, చాలా ప్రేమగా. పెళ్ళైన తర్వాత సడన్ గా బాధ్యతలు వస్తాయి, దానికి కూడా అడ్జస్ట్ అవుతారు.
హ్మ్.
ప్రెగ్నెన్సీ వస్తుంది, అది ఇంకో పెద్ద బాధ్యత. మదర్ అవుతారు. ఒక స్టేజ్ నుంచి బాధ్యతలు పెరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
వీటన్నిటిలో అర్థమైంది ఏంటి మీకు? ఉమెన్ కి ఫిట్నెస్ ఉండాలి.
<laughs> రైట్.
సింపుల్. ఎందుకంటే ఒక కుటుంబంలో ఎప్పుడైతే ఒక తల్లి, ఒక గర్ల్ చైల్డ్ హెల్దీగా ఉంటుందో వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ హెల్దీగా ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళు హెల్త్ బాగాలేకపోతే కుటుంబం అస్తవ్యస్తంగా అయిపోతుంది, చెల్లా చెదరైపోతారు.
రైట్.
అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదో సాక్రిఫైస్ చేస్తున్నారు అనుకోవద్దు. మీరు తిండి తినకపోయినా కానీ మీ కుటుంబానికే నష్టం జరుగుతుంది తప్పితే, మీరు నాలుగు ముద్దలు ఎక్కువ తిన్నా లేకపోతే మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటే మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగుంటారు.
హ్మ్.
ఆడవాళ్ళకు వచ్చేసరికి అపురూపంగా పెరుగుతారు ఇంట్లో, చాలా ప్రేమగా. పెళ్ళైన తర్వాత సడన్ గా బాధ్యత.